నేను ఇడ్లీ తీసుకున్నా, అత్తయ్య పూరి తీసుకున్నారు. ఎట్లుంది, బాగుందా? అంతేం బాగాలేదా?
నాకేం అంత టేస్ట్ ఏమనిపించట్లే. కొంచెం ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది కూర.
ఇడ్లీ వేసుకుంటారా రెండు?
వాళ్ళేం కారులో కూర్చొని తింటారు.
సిక్స్ ఫిఫ్టీన్ అయింది టైం. హాఫ్ అన్ అవర్ అయింది పప్పు నానబెట్టి. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు బియ్యం నానిపోయాయి, పప్పు కూడా నానింది. ఇప్పుడైతే వండాలి. ఇంకా దీవెన షూటింగ్ ఉందని వెళ్తున్నాము హైదరాబాదు. మార్నింగ్ మార్నింగ్ కాబట్టి కొంచెం వాయిస్ అయితే రావట్లేదు. బచ్చల కూర పప్పు రైస్ పెట్టేస్తాను. మళ్ళీ ఒకసారి కడిగాను, చాలాసేపు అయింది కదా నానబెట్టి.
కందిపప్పు గంట నానబెడితే మనకి శనగపప్పులాగా అయింది. బాగా నానింది కదా, కొంచెం వేసా వాటరు, పసుపు, కొద్దిగా చింతపండు. కాసేపు పక్కన పెట్టి ఆకుకూర కడిగేసి ఇట్లా వేసేసుకోవాలి. దీవెన్ స్కూల్కి వెళ్తావా? అమ్మో వెళ్ళవా? ఎందుకు స్కూల్కి వెళ్తావనే లేపా నిన్ను. ఇది బచ్చల కూర, నిన్న హోలీ అప్పుడు చందన్న వాళ్ళకి వెళ్ళాం కదా, అక్కడ తీసుకొచ్చాను. లేతగా ఉంది, కొంచెం ఉంచి కొంచెం పచ్చడి కోసం చేద్దాం, కొంచెం పప్పులో వేసి. అలాగే టమాటో కూడా వేస్తాను దీంట్లో, బాగుంటుంది. పచ్చి మామిడికాయ అంటే ఇంక వేయచ్చు, నిన్న తీసుకొచ్చాం కానీ తినేసాము ఒకటి, అందుకే ఇప్పుడైతే లేదు ప్రస్తుతానికి. స్కూల్కే దీవే నిన్ను లేపింది, స్కూల్కే నిన్ను లేపింది, నీకే లంచ్ బాక్స్కి వంట చేస్తున్నా. ఏంటబ్బా స్కూల్కే వెళ్ళాలి, రెడీ అవ్వు. ఏంటి ఆహా అబ్బా ఆహా అంట మా దీవెనికి. ఆకుకూర ఎంత వేసినా ఉడికిన తర్వాత కొంచెం అవుతుంది. ఆకుకూర పప్పులో ఆకుకూర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా పచ్చి మామిడికాయ వేస్తే చాలా బాగుంటుంది. బచ్చల కూర ఒకటి, గంగబాయిల కూరలు ఒకటి. బచ్చల కూర అయితే పప్పులో ఇలా పెట్టేసి టమాటో కూడా కట్ చేసి వేద్దాం.
దీవెన లేసింది, బ్రష్ చేసుకుంటుంది. బ్యాగ్ అయితే నైటే సర్దేశాము, పొద్దున్నే మళ్ళీ హడావుడి అవుతుందని. మేమైతే ఇంటికి వెళ్తాం కానీ వీళ్ళు ఇంకా డ్యాన్స్ ప్రాక్టీస్కి వెళ్ళాలి కదా, అందుకని లంచ్ బాక్స్ మధ్యాహ్నం తింటారని వెళ్ళేసరికి టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. డ్యాన్స్ క్లాస్కి వెళ్తారు ఫస్ట్ ప్రాక్టీస్కి, తర్వాత రేపు షూటింగ్ అనమాట, శ్రీదేవి డ్రామా కంపెనీ. ఇంకా మాతోటి మా అత్తయ్య కూడా వస్తున్నారు, ఎందుకంటే ఈరోజు ప్రాక్టీసు, రేపేమో షూటింగు, ఎల్లుండేమో మా మరిది వాళ్ళది చిన్న బాబుది ట్వంటీ ఫస్ట్ డే అనమాట, ఇరవై ఒకటి చేస్తున్నారు. అంటే ఫంక్షన్ కాదు, నార్మల్గా ఇంట్లోకి చేస్తున్నారనమాట. ఇంకా అన్నీ కలిసి వస్తాయని షూటింగ్ అయిపోతుంది. ఇంటి దగ్గర కొంచెం వర్క్ ఉంది హైదరాబాద్లో, అదొకటి. ఓకే, మూత పెట్టేసి ఇంకా పప్పు అయితే ఉడికించేసుకుందాం. ఆకుకూరలో వాటర్ ఉంటుంది కదా, పప్పులో కూడా ఉంది, సరిపోతుంది. మా దీవెన్ బాబుకి ఎన్ని బట్టలున్నా బట్టలు లేనట్టు ఎటన్నా వెళ్ళేటప్పుడు పాత టీ షర్ట్లు, పాత షర్ట్స్ ఇట్లనే వేసుకుంటాడు. మళ్ళీ నాకు బట్టలు లేవంటాడు. చూడండి వాళ్ళిద్దరు అక్క తమ్ముళ్ళ గొడవ. పిచ్చిదానా అంటుండు వాళ్ళ అక్కని. ఏమంటుండు?
ఏ పిచ్చిదానా అంట. ఆమె ఫస్ట్ అది తీసుకెళ్ళి వేసుకొని ఇస్తున్నా తమ్ముడు బర్త్డే అప్పటిది. వద్దంటున్నా, బటన్స్ మంచిగా లేవంటున్నా. ఓకేలే నేను పెడతా అంటే ఆహా అంటుండు.
ఓకే అండి, పప్పు అయితే ఎనిపేసా, ఇంకా తాలింపు వేసుకోవడమే. తడిగింది ఇక్కడ.
రైస్ అయింది, పప్పు అయిపోయింది. పెరుగు డబ్బాలో వేస్తున్నా దీవెన.
లేదు మమ్మీ, అట్లా ఫస్ట్ అదే
అక్కడే ఉంటుంది, ఆ రూమ్లో రెడ్ కలర్ బాక్స్లో ఉంటుంది. సాల్ట్ కూడా దీంట్లోనే వేసేనా?
లేదు.
సరిపోద్దా రైస్? సరిపోదా డౌట్.
ఓకే అండి, రెడీ అయిపోయినాము, బయలుదేరుతున్నాము. మా అమ్మ కూడా వచ్చేసింది. దీవెన బాబు దీవెన ఆల్రెడీ కార్ ఎక్కేసారు. ఇదిగోండి, ఇంకా స్టార్ట్ అవ్వాలి ఇప్పుడు. ఇప్పటికే టైం అయితేనే ఉంది టైం, మళ్ళీ అంత దూరం వెళ్ళాలి కదా. ఏంటిది?
నీళ్ళు కారిద్దిగా,
నేను అదే అన్నా కారుతుంది అంటే అత్తయ్య అదే.
కవరు ఆ కవర్లో మరి వాళ్ళ మామయ్య బాక్సులు పెట్టిన
ఇంకో కారుతూనే ఉంది.
నేను ఇప్పుడు వద్దులే, ఫ్రిడ్జ్లో పెట్టు.
ఫ్రిడ్జ్లో పెడితే పాడైతేనే తెచ్చిన.
ఫ్రిడ్జ్లో పెడితే ఎందుకు పాడవుతుంది?
మూడు రోజులకు ఖరాబ్ అవుతుంది.
మామయ్య తిందా మరి?
మావి కోసిన ముక్కలు ఉన్నాయి, కవర్లు పెట్టి పెట్టరాదు. వేస్ట్ చేసుకోవటం ఎందుకు? నేను నేను వచ్చిపోయేటప్పుడు తీసుకున్నా.
ముక్కలు కట్ చేసి పెట్టినా కార్లో తింటారా మరి?
పెట్టు.
రావు, మా టైం చాలా అయింది, మా లేట్ అవుతుంది.
ఏడున్నర అయింది.
మళ్ళీ మధ్యలో టిఫిన్ చేయాలి, ఇంకా టిఫిన్ చేయాలి మళ్ళీ దానికి ఒక half an hour minimum half an hour. అందుకనే తొందరగా పెట్టేది అనమాట.
ఈవెన్
పూరి
పూరి పూరి కర్రీ బాగుందా టేస్ట్? నువ్వు మమ్మీ పూరి ఏనా?
పూరి
పూరి పూరి కర్రీ ఫాస్ట్ తినాలి, టైం అవుతుంది మళ్ళీ. ఓకేనా? అక్కడ అత్తయ్య కూడా పూరి పూరి కర్రీ. నేను ఇడ్లీ తీసుకున్నా, ఇంకా నాన్న ఏం తీసుకున్నాడో తెలీదు,
నాన్నక్కడ
బయటికి వెళ్ళారు. నేను ఇడ్లీ తీసుకున్నా, అత్తయ్య పూరి తీసుకున్నారు. ఎట్లుంది, బాగుందా? అంతేం బాగాలేదా?
బాగా అంత టేస్ట్ ఏమనిపించలే, కొంచెం ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది కూర.
ఇడ్లీ వేసుకుంటారండి.
వాళ్ళేం కారులో కూర్చొని తింటారు.
మామిడికాయలు చూడండి, చెట్టు నిండా కాయలే. మరి ఇవేంటి
ఇది తెంపుకుంటారా?
తినేవెట్టుంది, బంగినపల్లి ఎట్టుంది,
తోట అనుకుంటా, తోట.
మామిడి తోట. ఇక్కడ నుంచి స్టార్టింగ్ తోటలోనే కొంచెం స్టార్టింగ్ లో ఇది తీసి ఇట్లా చేశారు.
Next month.